ఆ, అసలు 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 ఆ, చూస్తావా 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 ఆ, ఆ, చూస్తావా?
చూడు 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 చూడు, తప్పైపోయింది తప్పైపోయింది, చూడు చూడు చూడు
ఆ, ఆ, ఎంత పని చేసావు అసలు తెలుస్తుందా నీకు?
ఏంది ఏందమ్మా ఏంది ఏంది అటు కొడుతున్నా?
చూడు,
ఏంది ఏందా
ఏంది అటు కొడుతున్నా?
తప్పైపోయింది
లే లే,
ఏంది ఏంది మీ అబ్బాయి ఫోన్లో మునిగిపోయి ఏం చేశాడో తెలుసా మీకు అసలు?
తప్పైపోయింది, చూడు, తప్పైపోయింది, ఆగద్దు
ఎందుకు కొడుతున్నా?
ఎందుకు కొడుతున్నాను ఒకసారి చూడండి.
ఆగద్దు అమ్మో.
Flashback.
ఇంట్లో ఎవరు లేరనుకుంటాగా. అబ్బా, ఎన్ని సామాన్లు తలుపు అడ్డం వేసి వీళ్ళు ఇద్దరు ఎటు పోయారో ఏమో. ఇల్లంతా ఆహా ఓహో ఎన్ని సామాన్లు. ఇవాళ పంట పండింది. హలో మధు ప్యాకర్స్, అడ్రస్ చెప్తా వచ్చేయండి అమ్మా. Double two dash double two five nine one. Okay. ఎన్ని సామాన్లు. వీడెవడో ఇంట్లోనే ఉన్నాడు, ఏం చేస్తాడో ఏమో. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. వీడు లోకంలో లేనట్టున్నాడుగా, ఒకసారి చెక్ చేసుకొని మన చేతికి పని చెప్దాం. తమ్ముడు తమ్ముడు
పచ్చళ్ళు ఈ మధ్య పచ్చళ్ళు బాగా వైరల్ అయిపోతుంది.
తమ్ముడు తమ్ముడు
నాకు వేసినట్ట అన్న అన్వేష్ అన్వేష్ అన్న తోపు దమ్ముంటే ఆపు.
తమ్ముడు.
సూపర్ సూపర్. అబ్బా ఈ పాప భలే భలే యాక్టింగ్ చేస్తుంది. అబ్బో అబ్బా, ఈ అత్త కోడళ్ళ కామెడీ అయితే అబ్బో అసలు నెక్స్ట్ లెవెలే. ఏం కామెడీ చేస్తారు ఆయన, పెద్ద పెద్ద సినిమాలో కూడా ఈ కామెడీ. అబ్బా భలే ఉంది. ఓ, ఈ అత్త కోడలు మాత్రం అబ్బో ఓ భలే ఉంది ఈ అత్త కోడలు. Super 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 comedy. అమ్మా అమ్మా ఏ రీల్స్ రా నాయన, భలే రీల్స్. అమ్మో అమ్మో. సూపర్ సూపర్ సూపర్. ఇది బాగుంది, ఇది భలే. అబ్బా అబ్బా ఏ కామెడీ రా బాబు. Super super. అమ్మా అమ్మ నవ్వి నవ్వి కడుపు నొప్పి వచ్చేస్తుంది.
Two hours later.
ఏ రీల్స్ రా, అబ్బో ఒకటే ఎంటర్టైన్మెంట్.
నువ్వు కరెక్ట్.
సామాన్లు ఎవరికి ఇచ్చావు?
నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు.
ఎవరికి ఇచ్చారు కాదు, ఫోన్ లో మునిగిపోయి ఏమైందో తెలియలే ఆయనకి.
వామ్మో, సామాన్లు లేవా?
ఆ
సామాన్లు ఏమైంది?
ఆ, మరి కొట్టండి, ఇద్దరు కలిపి
సామాన్లు ఏమైంది?
అమ్మ అమ్మ
సామాన్లు
కొట్టండి.
వద్దు వద్దు, నాకొద్దు, నాకొద్దు.
ఏమైంది? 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 ఏమైంది?
ఫోన్ మీరే తీసుకోండి, ఫోన్ మీరే
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
ఫోన్ తీసుకొని ఫోన్ చేయండి.
తీసుకోండి, నాకొద్దు.
అసలు అదంతా చేసింది ఫోనే, చేటు కాలం అంతా చేసింది.
అమ్మ వద్దు వద్దు.